మనం వచ్చినప్పుడు మత్తయి సువార్త 12వ వాక్య భాగంలో, 13వ వాక్య భాగంలో యేసయ్య శిష్యులతో మాట్లాడుతూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఆయన ఏది అయి కూడా ఉపమాన రీతిగా ఎక్కువగా మాట్లాడుండేవాడు. ఉపమానం లేకుండా ఏది మాట్లాడలేదు. ఎందుకంటే ఉపమాన రీతిగా మాట్లాడితే ఎవరికైనా మంచిగా అర్థమవుతుంది, ఎవరికైనా మంచిగా అర్థమవుతుంది కాబట్టి ఆయన ఉపమాన రీతిగా అన్ని మాట్లాడేవాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆ ఆలోచన, దేవుని యొక్క మనసు చాలా ఉత్తమమైనది, చాలా ఉత్తమమైనది కాబట్టి మనం దాన్ని వెంబడించటంలో ఎంతో శ్రేష్టత ఉంటుంది. చూడండి, ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, ఆయన వారిని చూసి చాలా సంగతులు ఉపమాన రీతిగా చెప్పాను. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను, పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. చాలా మన్ను లేని రాతి నేలను పడెను, అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను. కానీ సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముళ్ళ పొదలలో పడెను, ముళ్ళ పొదలో పడెను అని రాయబడి ఉన్నది. దేవుని బిడ్డలారా, దేవుడు మనందరితో మాట్లాడును గాక. పక్షులు వచ్చి త్రోవ పక్కన పడినవి పక్షులు వచ్చి మృంగివేసినవి అని రాయబడి ఉన్నది. త్రోవ పక్కన పడినవి పక్షులు వచ్చి మింగివేసినవి అంట. పక్షులు మింగివేసినవి అంటే దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఈరోజు మనం ఆ వాక్య భావాన్ని అర్థం చేసుకోవాల్సిన విధానం ఏంటిదంటే, పక్షులు మింగి వేసినవి అంటే అంత ఈజీ కాదు, అంత దేవుని బిడ్డలారా నిర్లక్ష్యమైన విషయం కాదు, విని విడిచిపెట్టవలసిన చిన్న విషయం ఏమీ అది కాదు. ఎందుకంటే పక్షులు మృంగివేసినవి అంటే విత్తనాల గురించి చెప్పడం లేదు, విత్తనాలను చూపెడుతూ వాటి కోసం మాట్లాడుతూ జీవితాలను సరిచేయడానికి దేవుడు మాట్లాడుతా ఉన్న మాట. దేవుని బిడ్డలారా, మీరు చూస్తే ఏమంటున్నట్టు, కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను, పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను అని మాట్లాడుతూ ఉన్నాడు యేసయ్య మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, త్రోవ పక్కన ఎప్పుడైతే విత్తనాలు పడ్డాయో వాటికి కాపుదల ఉండదు కదా. త్రోవ పక్కన పడితే కాపుదల లేదు, తోటలో ఉండాలి. కానీ త్రోవ పక్కన ఉంటే వచ్చిపోయే పక్షులు ఎత్తుకొని పోతాయి కదా. దేవుని బిడ్డలారా, ఒక్కొక్క పక్షి ఒక్కొక్క రకమైన దేవునికి ఇష్టం లేని దుర్మార్గపు కార్యాలతోటి సమానం. ఒక్కొక్క పక్షి దేవుని బిడ్డలారా దేవునికి ఇష్టం లేని దుర్మార్గపు కార్యాలతోటి సమానం. దేవునికి ఇష్టం లేని తప్పు దేవుని బిడ్డలారా మాట, ఆ తప్పులతోటి అది సమానము. దేవుని బిడ్డలారా ఇక్కడ ఏమని మాట్లాడుతా ఉన్నాడంటే పక్షులు వచ్చి వాటి మృంగి వేసెను అని మాట్లాడుతా ఉన్నాడు. త్రోవ పక్కన బ్రతికే చెట్టు అది ఎంత విలువైనదైనా కావచ్చు, కానీ దాన్ని ఏదో ఒకటి మృంగి వేస్తుంది. దేవుని బిడ్డలారా, తల్లిదండ్రుల సమక్షంలో మనం పెరుగుతున్నప్పుడు తల్లిదండ్రులు మన కొడతారు, తిడతారు. కానీ బయట ఎవరైనా కొట్టినా తిట్టినా ఊరుకుంటారా మరి? అదే తల్లిదండ్రులే వీడు ఉన్నా ఒకటే పోయినా ఒకటే, నా మాట నా బిడ్డ వినడం లేదు, నా కొడుకులు వినడం లేదు అంటే దేవుని బిడ్డలారా ఆ మాట ఏంటంటే మన ఏదో ఒకటి మృంగివేసింది, ఏదో ఒక పక్షి, ఏదో ఒక దానికి మనం బలైపోయినము అని దాని అర్థం కదా. కొన్ని విత్తనములను దేవుని బిడ్డలారా పక్షులు మృంగివేసిన త్రోవ పడిన అక్క చెల్లి అన్న తమ్ముడా, కుటుంబంతోటి నువ్వు నమ్ముకున్న దేవునితోటి సహవాసం సరిగ్గా లేదు అని నీకు అనిపించినప్పుడే దేవుడు చెయ్యకూడదు చూడకూడదని చెప్పిన ఏదో ఒక పాపము నిన్ను మింగివేసిద్ది. దేవుని బిడ్డలారా నోరు మూసుకొని దేవుని బిడ్డలారా అంగలార్పు నేర్చుకుంటే ఇప్పటికైనా బాగుపడతావేమో మనం. నోరు మూసుకొని దేవుని బిడ్డలారా యోవేలు గ్రంథంలో 2వ అధ్యాయంలో అంటాడు, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి అంటే, ఇప్పుడైనను అంటే ఇంతకు ముందు ఏమేమి జరిగినాయి అంటే అన్ని నష్టాలే జరిగినాయి. అన్ని దేవుని బిడ్డలారా దుఃఖాలు మిగిల్చిన రోజులు జ్ఞాపకాలు ఉన్నాయి. కంటి నిండా నిద్ర లేని రోజులు చాలా జ్ఞాపకం ఉన్నాయి. కడుపు నిండా తిండి లేని రోజులు చాలా జ్ఞాపకం ఉన్నాయి. దేవుని బిడ్డలారా సంతోషము ఎరగని సంవత్సరాలు చాలా గడిచిపోయినాయి, గతించిపోయినాయి. కాబట్టి అందుకనే దేవుడు ఏమంటున్నాడంటే ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి దుఃఖించుచు మనపూర్వకముగా నా సన్నిధికి రాండి అని మాట్లాడుతా ఉన్నాడు. దేవుని బిడ్డలారా త్రోవ పక్కన ఉండి కబుర్లు చెప్పటం కాదు, నీ తల్లిదండ్రుల మాట విను, నీ అక్క చెల్లెల మాట విను, నీ సేవకుల మాట విను, నీ సంఘాల్లో ఉన్న దేవుని మాట విను, దేవుని ఆత్మ మాట విను. దేవుని బిడ్డలారా నువ్వు త్రోవ పక్కన ఉంటే పక్షులు వచ్చి నిన్ను ఎత్తుకెళ్ళిపోతాయి. ఏ పక్షి కావైనా కావచ్చు. తాగుడు అనేది ఒక పక్షి, వ్యభిచారం అనేది ఒక పక్షి. దేవుని బిడ్డలారా మితంగా దేవుని బిడ్డలారా విపరీతంగా మాట్లాడడం ఒక పక్షితో సమానం. దేవుని బిడ్డలారా తాగుడు, తిరుగుడు, వ్యభిచారము, జూదము, డ్రగ్స్, దేవుని బిడ్డలారా ఆ తర్వాత గంజాయి అన్నిటికీ బానిస అవ్వడం ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన పక్షి మృంగి వేసాను, మృంగి వేస్తాయి. దేవుని బిడ్డలారా ఏముంటాయి, ఏముండవు. తర్వాత నువ్వు చెప్పడానికి కానీ నువ్వు వినడానికి కానీ ఏమి మిగిలి ఉండదు కదా, ఏమి మిగిలి ఉండదు. అందుకే ఇంకొంతమంది గురించి ఏమని మాట్లాడుతా ఉంటే, కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను, అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను, కానీ సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. చాలామంది భక్తులు ఏమని మాట్లాడుతూ ఉంటారంటే, మా జీవితాలలో సూర్యుడు ఉదయించవద్దని మాట్లాడుతూ ఉంటారు. సూర్యుడు వద్దు అయ్యా, సూర్యుడా నువ్వు రావద్దు. సూర్యుడు లేని దేవుని బిడ్డలారా దేశం ఏదైనా ఉంటుందా? సూర్యుడు లేకుండా ఏదైనా పంట దేవుని బిడ్డలారా పండగలదా? ఏదైనా పంట దేవుని బిడ్డలారా అది కోతకొచ్చిద్దా? సూర్యుడు లేకుండా ఏదైనా ఉపయోగం ఉంటుందా? దేవుని బిడ్డలారా, పిల్లలు పుట్టినప్పుడు ఆ సూర్యుడి వైపు చూపెడతా ఉంటారు పొద్దుట. ఎందుకనంటే సూర్యకాంతి వలన కొన్ని రోగాలు పోతాయని. ఈ రోజులలో చాలామంది క్రైస్తవులు ఎలాగున్నారంటే వాళ్ళ జీవితాలకు సూర్యుడు అవసరం లేదు. ఎందుకంటే వేరు మన్ను లేదు, వేరు లోతుగా పాకిపోలేదు. దేవుని బిడ్డలారా, కొన్ని రాతి నేలలో పడెను, అక్కడ మన్ను లోతుగా ఉండనందున వెంటనే మొలిస్తే ఏమనుకున్నారు తెలుసా? వెంటనే మొలిస్తే చాలామంది వాళ్ళ కన్నీటి సాక్ష్యాలు వినడానికి చాలా ఇంపుగా అనిపిస్తాయి, కానీ వాళ్ళ ప్రవర్తన మాత్రము రోతగా ఉంటుంది. వాళ్ళ కన్నీటి ప్రార్థనలు దేవుని బిడ్డలారా వాళ్ళు ఇచ్చే కానుకలు వాళ్ళ తహతుకు మించి వేస్తూ ఉంటారు. కానీ బాగా మంచిదే కదా. ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే వెంటనే మొలిచెను, వెంటనే మొలిచినట్టు కనపడే క్రైస్తవ కుటుంబాలు కొన్ని. వెంటనే ఏదైనా దేవుని అవసరతలు ఉన్నాయి అంటే మందిరానికి వేలకు వేలు, లక్షలకు లక్షలు, కోట్లు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు దేవుని బిడ్డలారా. కానీ సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయి. సూర్యుడు ఉదయించొద్దయ్యా, ప్రార్థన చేస్తాము, పాటలు పాడతాము, కానుకలు ఇస్తాము, కానీ మా జీవితానికి సూర్యుడు అవసరం లేదు. సూర్యుడు ఉదయించినప్పుడు ఏమైంది తెలుసా? నువ్వు ఎండిపోతావు, నువ్వు మాడిపోతావు, నువ్వు మస్సైపోతావు.
దేవుని బిడ్డలారా, వెంటనే మొలుస్తా ఉన్నారు కానీ వేరు లేనందున ఎండిపోతా ఉన్నారు. ఇంకో కొన్నిటి గురించి ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, ముళ్ళ పొదల్లో పడెను, ముళ్ళ పొదలలో పడెను. కొన్ని వేరు, కొన్ని కొన్ని రకాలైన కొన్ని ఉన్నాయి దేవుని బిడ్డలారా. ఆ తర్వాత ఇక్కడ ఏమని మాట్లాడుతాం, ముళ్ళ పొదలో పడెను, అవి వాటిని అణిచివేసెను. ముళ్ళ పొదలు కొన్నిటిని అణిచివేసెనని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజులలో మానవులు వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, ప్రారంభం చాలా బాగుంటుంది, ప్రారంభం చాలా బాగుంటుంది, కానీ ముగింపు మంచిగా ఉండటం లేదు. వాటి గురించి దేవుడు ఏమంటాడంటే, ఐహిక విచారములు, ధన మోహమును ఆ వాక్యమును అణిచివేయును. మీరు చూడండి, వాక్యము అంటే ఏంటిది? ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను ఉన్నది కదా. నీకు నాకు ఉన్న వ్యామోహము అది ధన వ్యామోహము కావచ్చు, డబ్బు వ్యామోహము కావచ్చు, స్త్రీ వ్యామోహము కావచ్చు, పురుషుడి వ్యామోహం కావచ్చు. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని అణిసివేసే వ్యామోహము ఏంటిది అంటే, వాక్యాన్ని అణిసివేస్తున్నావు అంటే దేవుణ్ణే అణిసివేసేది ఏంటిది? నువ్వు దేవుణ్ణి అణిచివేసి సుఖపడేదేనా చరిత్రలో? దేవుణ్ణి అణిచివేసి నీ కాళ్ళ కింద పెట్టుకొని నువ్వు నీ ఇష్టానుసారంగా నలిపివేసి దేవుణ్ణి నువ్వు బ్రతికేదేనా? నువ్వు బట్ట కట్టేదేనా? పొదలలో పడిన వాడు వాక్యము వినువాడే కానీ ఐహిక విచారములను ధన మోహమును ఆ వాక్యమును అణిచివేయును కనుక వాడు నిష్ఫలుడగును. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని అణిచివేసే అక్క చెల్లి, వాక్యాన్ని అణిచివేస్తా ఉన్నావు అంటే దేవుడే కదా వాక్యం అంటే, వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము కదా. నువ్వు వాక్యాన్ని అణిచివేస్తా ఉన్నావు అంటే ఆ వాక్యం అణిగిమణిగి ఉన్నది అంటే నీ కాళ్ళ కింద ఎంతకాలం ఉంచుకుంటావు వాక్యాన్ని? మరి నువ్వు వాక్యాన్ని అణిచిపెట్టి, వాక్యాన్ని నోరు మూయించి, వాక్యానికి దూరంగా బ్రతికే అక్క చెల్లి అన్న తమ్ముడా, వాక్యము నీ కాళ్ళ కింద నుంచి ఒకరోజు ప్రక్కకు పోయింది అనుకో, ఏం జరిగిద్దో తెలుసా? దేవుని బిడ్డలారా, దిక్కులేని సాగు చేస్తావు.
దేవుని బిడ్డలారా, దయా కనికరం లేని జీవితాన్ని ప్రారంభించే వారి లెక్క మనం బ్రతకవలసి వస్తుంది కదా. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని దగ్గర ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. దేవుని బిడ్డలారా, ఇన్ని రోగాలు ఏం చేసినాయి అంటే వాక్యాన్ని అణిసివేసినాయి. దేవునికి స్తోత్రము. వాక్యాన్ని అణిసివేసి నీకు నాకున్న అలవాటు ఏంటిది అసలు? వాక్యాన్ని అణిసివేసే అలవాటు ఏమున్నదండి? సాయంత్రం పూట దావీదు చూసినట్టు స్నానం చేసే వాళ్ళని చూస్తా ఉన్నామా? దేవుని బిడ్డలారా, యుద్ధానికి వెళ్ళవలసిన సమయంలో దేవుని బిడ్డలారా స్నానం చేసే స్త్రీని చూసి కుటుంబాన్ని శాపగ్రస్తం చేసుకున్నాడు దావీదు. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని అణిసివేసే కుష్ఠరోగం ఏముందో మనలో? దేవుని బిడ్డలారా, ఆ తరువాత కూడా రాస్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వేరు లేనందున అతడు కొంతకాలం నిలుచును గాని వాక్యము నిమిత్తం శ్రమ అయినను హింస అయిన కలుగాని అభ్యంతర పడును అని రాయబడింది. దేవునికి స్తోత్రము. ఏ స్థితిలో ఉన్నామో దేవుని బిడ్డలారా, మంచి నేలబడిన వాడంట వాక్యము విని అట్టి వారు సఫలులై నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించును అని రాయబడి ఉంది. యేసయ్య మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఎంతగా ఫలించుతావో దేవుని బిడ్డలారా, ఏ స్థితిలో నువ్వు దేవునితో నడుస్తా ఉన్నావో, ఏ విషయంలో నువ్వు వాక్యాన్ని అణిచి నీ కాళ్ళ కింద పెట్టుకున్నావు, వాక్యం నీకు దుమ్మి ధూళితో సమానం అనుకున్నావు, ఏ విషయంలో నువ్వు వాక్యంతో నడవటానికి నీకు సిగ్గు అనిపిస్తా ఉన్నదో, ఒకరోజు అదే వాక్యము నీ విషయమై సిగ్గుపడవలసి వస్తుంది. నువ్వెవరో నాకు తెలవదని అంటది. ఒకరోజు ఒక ప్రమాదం రాబోతా ఉన్నప్పుడు నాకు తెలియదయ్యా, మా సంఘానికి వస్తారు కానీ నా మాట వినేవాళ్ళు కాదు, మరణానికి అప్పగించు అని అంటాడు దేవుడు. దేవునికి స్తోత్రం. తండ్రి అయిన దేవుని ఎదుట, ఆయన దూతల ఎదుట దేవుని బిడ్డలారా, యేసయ్య ఏమంటాడంటే, నా కోసం సిగ్గుపడని వాడేవాడు నా తండ్రి ఎదుట నేను వాడి కోసం గొప్పగా చెప్తాను అన్నాడు దేవుడు యేసయ్య. దేవుని బిడ్డలారా, యేసయ్య నీ కోసం గొప్పగా చెప్పాలంటే దేవుని దగ్గర ఏమైనా జ్ఞాపకాలు మిగిలి ఉన్నాయా? ఏమైనా జ్ఞాపకాలు ఉన్నాయా దేవుని బిడ్డలారా? ఏమున్నాయి? ఆయన నిన్ను నీకోసం తలుసుకుంటే, నిన్ను జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఆత్మ దేవుని బిడ్డలారా సంతోషించిద్దా? ఆయనకు సంతోషం కలిగిద్దా దేవుని బిడ్డలారా? దుఃఖం కలిగిద్దా?
దేవుని బిడ్డలారా, ఆ వాక్యాన్ని అణిచివేసేది దేవుని బిడ్డలారా, అటువంటి రోగం ఏదున్నా దాని నుంచి మనం దూరం అవుదుం గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, వాక్యాన్ని అణిచివేసే ఏ రోగం ఉన్నా ప్రభువా, ఏ వ్యాధి ఉన్నా నా తండ్రి నాయనా, అయా మేము క్షేమం కాదు ప్రభా మా జీవితాలకు నా తండ్రి. నీ మాటలే నీ అయా నా తండ్రి భయభక్తులను పుట్టించేయి నా ప్రభా నాయన. నీ కృపా కనికరము నా ప్రభా, అయా నీ కృపా కనికరం చాటును మేము జీవిస్తున్నాం నా తండ్రి. సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.